నిజంగా బైబిల్లో ఉన్నటువంటి ప్రతి లేఖనం కూడా మనతో మాట్లాడుతూ ఉంది, మనతో ముచ్చటిస్తూ ఉంటుంది. అందుకే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనంలో చక్కటి మాట ఉంది. ఏంటో తెలుసా? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. మన ప్రవర్తన అంతటి యందు దేవునికి అధికారం ఇవ్వాలి. దేవా, నీవే నడిపించు, నా జీవితాన్ని నీవే మరి నడిపిస్తే ఖచ్చితంగా నా జీవితంలో అద్భుతం జరుగుతుంది, నా జీవితము గొప్పగా నడుస్తుంది నీ అండర్లో ఉంటే అని దేవునికి ఎప్పుడైతే మనము అప్పగించుకుంటామో ఖచ్చితంగా మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నడిపించే నాయకుడు దేవుడు, నడిపించే లేఖనము అయ్యున్న దేవుడు. కనుక ఈ వాక్యము కేవలం మనం చదవటానికి మాత్రమే కాదు, కానీ ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి ప్రతి చెడు తలంపులు, మనలో ఉన్నటువంటి ప్రతి మరి చెడ్డ ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా మరి ఖండించేలా చేస్తుంది, ఇవన్నీ కూడా వెళ్ళిపోయేలా చేస్తుంది.